మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ జాఫర్. ప్రస్తుతం మనం ఉన్నాము గుంటూరు సిన్నీ ప్రైమ్ వద్ద ఉన్నటువంటి గుండారావుపేట ఎస్సీ కాలనీలో. మొన్న 2 days back Sunday night ఇక్కడ ఒక దారుణమైన సంఘటన జరిగింది. 3 years old చిన్నారి పాప ఇలా రోడ్డుపై వస్తూ ఒక ట్రావెలర్స్ బస్ గుద్ది తను మరణించడం జరిగింది. ఈ ప్లేస్లోనే ఆ ట్రావెలర్స్ బస్ వచ్చి ఆ చిన్నారి పాప ప్రాణాన్ని బలి తీసుకుంది. ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ సరిగ్గా లేవు, వెహికల్స్ బాగా ఫాస్ట్గా వస్తున్నాయి అని చెప్పి ప్రజలు అధికారులకు కూడా మేము ఎన్నోసార్లు కంప్లైంట్స్ ఇచ్చాము, అయినా కూడా తగిన చర్యలు తీసుకోలేదని చెప్పి ప్రజలు ఇక్కడ ఆవేదన చెందుతున్నారు. ప్రస్తుతం మనం ఆ చిన్నారి పేరెంట్స్తో వాళ్ళ బంధువులతో మాట్లాడి వాళ్ళ ఆందోళన గురించి తెలుసుకుందాం. అలాగే అధికారులు కూడా ఈ రోడ్డుకు కావాల్సిన చర్యలన్నీ తీసుకొని ఇలాంటి సంఘటన ఇంకోసారి జరగకుండా ఉండాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు.
పేరు రాజేశ్వరి గుడిపాటి. నేను గుండారావుపేట నుంచి మాట్లాడుతున్నాను. పాప రాత్రి 10, 10:15 ఆ టైంలో రోడ్డు మీదకి వెళ్ళింది. పాపతో పాటు ఇద్దరు పెద్దోళ్ళు కూడా ఉన్నారు. పాప ఏం చేసిందంటే చెయ్యి వదిలించుకొని పరిగెత్తటం వల్ల బస్సు గుద్దింది. పాపకి రెండు కాళ్ళ మీదకి ఎక్కింది. దానివల్ల హాస్పిటల్ తీసుకొని వెళ్ళాము. హాస్పిటల్ తీసుకొని వెళ్ళి డ్రైవర్ని పట్టుకున్నాము. బస్సు ఆపేసాము. ఆపేస్తే పాప అప్పుడు దాకా 3, 3:30 ఆ టైం దాకా బాగానే ఉంది. 4 గంటలు లోపే చనిపోయింది పాప. ఇది ఇలా జరగటం మా ఏరియాకు వచ్చి ఇది సెకండ్ టైము. పోయిన సంవత్సరం ఇలాగే జరిగితే పాప స్పాట్లో డెడ్ అయిపోయింది. మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఇప్పటికైనా సరే మా ఏరియా వాళ్ళకి ఇట్లాగా జరగకూడదని మా ప్రయత్నం. ఇంకంతకన్నా మేము చెప్పగలిగింది ఏం లేదు. మా బాధలు మాత్రం ప్రభుత్వం దగ్గరకు మీరు తీసుకెళ్ళాలి దయచేసి. కంప్లైంట్ కూడా ఇచ్చాము. అందరూ మరి మాట్లాడారు, పెద్దవాళ్ళు వాళ్ళు, మా ఏరియా వాళ్ళు, మా అబ్బాయి కూడా మాట్లాడాడు. మేమందరం 12:30 దాకా బస్సులు ఏమీ కదిలించలేదు. మాకేదో ఒక న్యాయం చేయండి సార్, మరి పోలీసు వాళ్ళని మేము వేడుకున్నాము. మరి ఎవరైతే ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తుందని మేము ఆశిస్తున్నాం.
సచివాలయంలో కంప్లైంట్ ఇస్తే మీరు తలా కొంచెం వేసుకొని చేపించుకోమన్నారంటండి. ఈ మాట న్యాయమా? మాకు న్యాయం జరగాలి.
నా పేరు కృష్ణవేణి, గుండారావుపేట మాది. మా అన్నయ్య కొడుకు కూతురు స్పాట్లోనే నేను చూశాను. నేనే దగ్గరున్నాను. వాడు ఆపమన్నా కానీ బస్సు ఆపలేదు. ఆపకుండా అతి వేగంగా వచ్చేసి గుద్దేశాడు. గుద్దేసినప్పుడు నేను పిల్లల్ని తీసుకొని పక్కకు వచ్చేసాను నేను. కానీ మాకు అంత ఫాస్ట్గా రావటము మాకు నచ్చలేదు. మాకు ఇది రెండోసారి జరగటం ఇలాగా. మాకు న్యాయం జరగాలని మేము అడుగుతున్నాము.
వాహనాలు అతి వేగంగా వస్తున్నాయి, దానివల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇటువంటిది ఇంకోటి జరగకుండా చూసుకోవాలని, మాకు న్యాయం జరగాలని, మాకు పాప ఎటు తిరిగి మాకు రాదు, మాకు న్యాయం జరగాలని మేము అడుగుతున్నాం.
లాస్ట్ టైం 2023 జనవరి 12వ తారీఖు రేషన్ బండి అతివేగంగా వచ్చి గుద్దడం వల్ల మా పాప చనిపోయింది, మా మూడో పాప. మేము అప్పుడు గవర్నమెంట్ వాళ్ళని ఎంతో రిక్వెస్ట్ చేసాం, స్పీడ్ బ్రేకర్లు వేయండి వేయండి అని. నెల 18 రోజులు నేను తిరిగాను, స్పీడ్ బ్రేకర్ పడాలి మాకు, దానివల్ల ఇప్పుడు మా పాప జరిగింది ఇంకో పాప జరగకూడదు అని చెప్పి తిరిగి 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 ఇసుక పుట్టాక మొన్న ఈ మధ్య వేశారు. అది కూడా మేము అడిగితే మామూలు స్పీడ్ బ్రేకర్లు వేయకుండా లబ్బర్ వేశారు. అది వేసిన 15 రోజులకు 20 రోజులకు నేను తిరిగిన రోజులు కూడా ఉండలేదు, అవి పోయినాయి. ఇప్పుడు ఈ పాపకు జరిగింది. నా పాపకు జరిగిన రోజే నేను అడిగాను, ఇంకొక పాపకు జరగకూడదు, జరగకుండా ఉండాలంటే స్పీడ్ బ్రేకర్లు అన్నా వేయండి అని. మరి అది లేదు, నాకంటూ జరగలేదు న్యాయం. ఈ పాపకైనా న్యాయం జరిగేటట్టు చూడండి. ఇప్పటికైనా సరే గవర్నమెంట్ దానికి తగు చర్యలు తీసుకొని స్పీడ్ బ్రేకర్లు పడేటట్టు చూడండి. ఆ రోజే వాళ్ళు పట్టించుకొని ఇంత కరెక్ట్గా చేస్తే ఈ పాపకు జరిగేది కాదు కాలా. అతివేగంగా వస్తున్నాయి వెహికల్స్.
నా పేరు వేసుపోగు దయాకర్ మాదిగా. అయితే 2 రోజుల క్రితం అంటే ఆదివారం సాయంత్రం 10:30 ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈ ఇన్సిడెంట్ కన్నా ఒక 2 సంవత్సరాల క్రితం ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో రేషన్ డీలర్ వెహికల్ అనేది 5 సంవత్సరాల బాలికని గుద్దటం వలన ఇదే రోడ్లో NH5 ఇదే రోడ్లో గుద్దటం వలన ఆ పాప ఒక 2-3 సంవత్సరాలు ప్రాణంతో పోరాడి మరణించడం జరిగింది. నేను ఎందుకు ముందు ఆ సంఘటన చెప్తున్నానంటే, ఆ సంఘటన జరిగి 2 సంవత్సరాలు కూడా గడవక ముందే డిసెంబర్ 12వ తారీఖు వస్తే 2 సంవత్సరాలు అవుతాయి. 2 సంవత్సరాలు గడవక ముందే మళ్ళీ ఇదే ఎస్సీ కాలనీలో ఇంకో మళ్ళీ 3 సంవత్సరాల బాలికని మేము కోల్పోవడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే 2 సంవత్సరాల క్రితం జరిగినప్పుడే మేము ప్రభుత్వాన్ని ఒత్తిడి చేశాం. ఇది NH5 సరౌండింగ్లో లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఒక స్లమ్ ఏరియా ఉన్నప్పుడు స్లమ్ ఏరియాలో ఉండే పిల్లలకి వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళ యొక్క జీవన నైపుణ్యం గురించి వాళ్ళకి తెలియదు. వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు, ఎలా పడితే అలా నడుచుకుంటారు, ఆడుకుంటూ ఉంటారు. కాబట్టి NH5 ఉన్నప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటే అక్కడ కావాల్సిన స్పీడ్ బ్రేకర్లు ప్రొవైడ్ చేయాలి. At the same time slow motion signals left side కానీ రైట్ సైడ్ కానీ ప్రొవైడ్ చేయాలి. అవి జరగకపోవడం వలన ఈ రోజున అంటే ఆదివారం సాయంత్రం 10:30 ఇంకో బాలికను మేము కోల్పోయాం. మేమేమంటున్నామంటే ఇప్పుడు నష్టపరిహారం మీరు డబ్బు రూపంలో మీరు కానీ ఒకవేళ ప్రైవేట్ వెహికల్ కానీ ప్రభుత్వం నుంచి కానీ మీరు ఎన్ని లక్షలు ఇచ్చినా కానీ ప్రాణాన్ని తీసుకురాలేం. కాబట్టి నేనేమంటానంటే ఇప్పటికీ 2 ప్రాణాలు మేము కోల్పోయాం కాబట్టి మూడో ప్రాణం కోల్పోకుండా ఉండాలంటే ప్రభుత్వం దూరదృష్టితో ఆలోచించి మా సమస్యను పరిష్కరించాలని మేము కోరుచున్నాం. ఆ రోజు కూడా మేము 10:30 జరిగిన తర్వాత మేము దాదాపు ఒక గంట సమయం కూడా మేము ఇక్కడ రోడ్డును ధర్నా చేసి మేము నిలిపివేయడం జరిగింది. ఆ రోజున ఈ యొక్క సర్కిల్లో ఉన్న నగరంపాలెం పోలీస్ స్టేషను ఎస్ఐ గారు, సిఐ గారు వచ్చి మాకు కూడా సహకరించారు. ఎందుకంటే మేము చేస్తుంది న్యాయమైన పోరాటం కాబట్టి వాళ్ళు కూడా మాకు సహకరించారు. చెప్పారు ఆర్ఎన్బి వాళ్ళకి, ఇది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఆర్ఎన్బి వాళ్ళకి మేము రిపోర్ట్ ఇస్తామండి, దాని ద్వారా మేము నెక్స్ట్ స్టెప్ తీసుకుంటామని చెప్పారు. అట్ the same time నిన్న మేము మార్నింగ్ వెళ్ళిన తర్వాత ట్రాఫిక్ సిఐ గారు, సింగం గారు కూడా మా ముందే ఆర్ఎన్బి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు, ఇలాగ పలానా ఏరియాలో పలానా ఇన్సిడెంట్ జరిగిందండి, చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు స్లమ్ ఏరియా, వాళ్ళకి తెలియదు ఎలా ఉండాలి ఏందని వాళ్ళు వివరించారు. వెంటనే వాళ్ళు లెటర్ కూడా లిటరల్గా ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. రాసి వాళ్ళకి మేము పంపిస్తామని చెప్పారు. మేము ఎందుకు మీ ద్వారా మేము మళ్ళీ ఇంకోసారి విన్నపించుకుంటున్నామంటే, ఇప్పుడు లిటరల్గా మేము వెళ్ళి వాళ్ళని మేము అప్రోచ్ అయినా కానీ వాళ్ళు తగిన వెంటనే న్యాయం చేస్తారని మేము అనుకోవట్లా. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే టెంపరీగా మా కోసం ఏదో ఫోన్ చేయటం, లెటర్ ఇవ్వటం జరిగింది. కానీ 100% వెంటనే న్యాయం జరగాలంటే మీరు కూడా కొంచెం మానవతా దృక్పథంతో ఈ యొక్క వీడియోని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే మాకు న్యాయం జరిగిద్ది. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు, చాలా వెహికల్స్ ఎంతో స్పీడ్గా వెళ్తున్నాయి. చిన్నపిల్లలు మీరు కెమెరా పట్టుకొని మైక్ పట్టుకొని వస్తేనే వాళ్ళు ఎంతో ఆనందంగా, అంటే బాధపడాల్సిన సందర్భంలోనే వాళ్ళు ఆనందపడుతూ తిరుగుతూ ఉన్నారు మీ చుట్టూ. అంటే వాళ్ళకి ఏమి తెలియని ఒక సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది NH5 ఇక్కడ స్పీడ్గా వెహికల్స్ వస్తాయని వాళ్ళకి ఎలా తెలిసిద్ది? వాళ్ళకి తెలియదు. కాబట్టి గవర్నమెంట్ 100% ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ తారు రోడ్డుతో, తారుతో, సిమెంట్తో కానీ తారుతో కానీ, ప్లాస్టిక్తో ఏదో నామమాత్రంగా వేయటం కాదు, తారుతో కానీ సిమెంట్తో కానీ పకడ్బందీగా గట్టిగా స్ట్రాంగ్గా వేయాలని మేము మాత్రం ప్రభుత్వాన్ని మాత్రం మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆర్డర్ చేయట్లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాం. అది కూడా పట్టించుకోకపోతే మేము తర్వాత మేము ఇంకో మా కార్యాచరణ చాలా వేరుగా ఉండిద్దని మేము తెలియజేస్తున్నాం.